The untold story of Sita, Sitayanam అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డీనా మిరియం గారు. ఈ భాగంలో పద్దెనిమిదవ అధ్యాయమైన ఆశ్రమంలో సమావేశం గురించి తెలుసుకుందాం. సోమ కుటీరానికి తిరిగి వచ్చిన తరువాత ఆకాశం చిల్లుబడి నీటి ప్రవాహం విడుదలై మట్టి కొట్టుకుపోతూ వర్షాలు భీకరంగా రాబోతున్నాయని విన్నాము. ఆకాశం వెంటనే దట్టంగా చిమ్మచీకటి కమ్మి మాకు సోమరూపం కూడా కనబడలేదు. ఆ చిన్న కుటీరంలో మేం ముగ్గురమే ఉన్నాము. అందులో నేను చలి లేకపోయినా వణికిపోతుండడంతో ఏ సహాయమూ చేయలేను. నా చుట్టూ ఉన్న గాలి ఇంకా వెచ్చగానే ఉన్నప్పటికీ మమ్మల్ని భయం చుట్టుముట్టింది. ఒక పెద్ద ఉరుము ఏదో దుర్ఘటన సంభవించబోతున్నట్లుగా ఉరిమింది. నేను సోమకు దగ్గరగా జరిగాను. సోమ కళ్ళు మూసుకుని కథ కొనసాగించింది. తాను ఇద్దరు కొడుకులను మోస్తున్నానని మాతకు ముందే తెలుసు. ఆమె నాతో ఒకటి కాదు రెండు గుండెల చప్పుళ్లు వింటున్నానని చెప్పింది. రామునికి తన సోదరులతో ఉన్న సాన్నిహిత్యం ఆమెకు ఎంతో ముచ్చట వేసేది. కనుక తాను సోదరులకు జన్మనివ్వటం ఆమెకు ఆనందాన్నిచ్చింది. గర్భభారాన్ని పక్కన పెడితే ఆమె ఎంతో ఉల్లాసాన్ని, ఆనందాన్ని అనుభవిస్తుంది. మేమందరము కూడా అది భావించాము. గర్భం ధరించిన కొన్ని నెలలకు ఒకరోజు తెల్లవారుజామున మాతకు ఒక దర్శనం వచ్చింది. దానిలో భృగు మహర్షి తన రెండవ భార్య ఉశన మరణానికి విచారించడం కనబడింది. ఆయన తన చెయ్యి ఎత్తి ఆ మరణానికి కారణమైన వారిని శపించడం చూసింది. చెప్పడానికి వీలులేని పదాలతో అతను ఏడుస్తూ, దీనికి కారణమైన వారిని నేను శపిస్తున్నాను, నువ్వు కూడా నీ ప్రియమైన వారిని విడిపోయి ఈ బాధ పొందుతావు అన్నాడు. మాతకు తన ప్రియ నారాయణుడు నీడ నుంచి యువతలకు రావడం కనిపించింది. శుక్రాచార్యుని రాక్షస శిష్యులు భూమిపైన అల్లకొల్లోలం సృష్టిస్తుండగా వారికి ఆశ్రయం ఇచ్చినందుకు ఉశన ప్రార్థనపై ఆయన ఉశన ఆత్మను వేరు చేశాడు. ప్రశాంతంగా నారాయణుడు ఆ శాపాన్ని, భృగు మహర్షి బాధను స్వీకరించాడు. మాత తనను తాను మానవ రూపంలో భృగు మహర్షి కుమార్తె భార్గవిలాగాను, తన శాశ్వత రూపమైన నారాయణి నారాయణుని భార్యగాను చూసుకుంది. ఉశన మరణానికి ఆమె ఒక అమాయకపు సాక్షి మాత్రమే అయినప్పటికీ ఆమె కూడా శాపాన్ని అంగీకరించవలసి వచ్చింది. ఆమె నారాయణుడు తన వైపు చూడడాన్ని, తాను శాపాన్ని అంగీకరిస్తున్నట్లు తల ఊపటాన్ని చూసింది.
ఈ దర్శనం తాను అదివరకు లంకలో ఉండగా ఋషి దేవాహుతి తమ వద్దకు వచ్చినప్పుడే పొందినది. మాతకు ఈ దర్శనం వస్తుండగా నేను ఒక వింత అసౌకర్యంతో లేచి ఒక అద్భుత శక్తితో మాతను చూడడానికి పంపబడ్డాను. ఆమె తన గది బయట వసారాలో చీకటిగా ఉన్న ఆకాశాన్ని అదే పనిగా చూస్తూ నిలబడింది. ఆమె వణికిపోతున్నట్లు కనబడింది. కాని ఏమైంది అని నేను అడిగినప్పుడు వెంటనే రథం సిద్ధం చేయించమని చెప్పింది. మనము ఎక్కడికి వెళుతున్నాము? ఆమెను ఈ విధంగా చూడడం నాకు నిరాశను కలిగించి అడిగాను. ఋషి అరుంధతి వద్దకు. నేనేం చెయ్యాలి అనే విషయంలో ఆమె సూచన కోసం ఆమె శాంతంగా బదులిచ్చింది. ఆమె స్వరంలో తొందరపాటు ధ్వనించింది. నేను మరో మాట మాట్లాడకుండా రథాన్ని మా వెంట రావడానికి కొంతమంది సేవకులను ఏర్పాటు చేశాను. ఆమె కోసం కొన్ని వస్తువులు, పండ్లు, నీరు సిద్ధం చేసి మేము మందిరం వదిలాము. శ్రీరాముడు ఇంకా లేవలేదు. ఆమె అతను లేవకముందే వెళ్లాలని, తన ముఖం మీద కలవరం ఆయనకు కనబడకూడదని అనుకుంది. ఋషి అరుంధతి వశిష్ఠుని భార్య. వశిష్ఠుడు శ్రీరాముని కులగురువు. మా రథం వెళ్లేసరికి మా కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఆమె ఆశ్రమం ద్వారం వద్ద నిలబడి ఉంది. ఆమె పక్కనే మరొక స్త్రీ నిలబడి ఉంది. ఆ స్త్రీని చూడగానే మాత అరుస్తూ గబగబా రథం దిగి ఆమె వద్దకు పరిగెత్తింది. ఆ స్త్రీ మాతను తన చేతుల్లోకి తీసుకుని మాట్లాడకుండా నిలబడింది. ఇప్పటికీ ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కాలేదు. తరువాత కొంతసేపటికి ఋషి అరుంధతి పక్కన ఉన్న స్త్రీ ఋషి ఖ్యాతి అని, ఆమె భృగు మహర్షి మొదటి భార్య అని తెలుసుకున్నాను. ఆమె మాతను కౌగిలించుకుని, నీకు గుర్తుందా, నేను శాపాన్ని బలహీనపరిచాను, అది కేవలం పాక్షిక ఎడబాటే అని చెప్పింది. మాత ఆమె చేతిని తన పెరుగుతున్న పొట్ట చుట్టూ వేసుకుంది. ఋషి ఖ్యాతికి ఆమె మనసులో మాట తెలిసింది. ఈ మధ్యకాలంలో నీకు నీవలనే నీ పిల్లలు కూడా అరణ్యములో పెరగాలని కోరుకుంటున్నావని నువ్వు చెప్పలేదు? వారు అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ జంతువులు, మొక్కలను తమ కుటుంబంగా అనుకోవాలని భావించలేదా? అది నిజమే. మాత ఆ మాటలు కొద్ది వారాల క్రితం నాతో చెప్పింది. అయితే ఈ స్త్రీకి అది ఎలా తెలిసిందా అని నేను ఆశ్చర్యపోయాను. మాత, అది వెంటనేనా? ఇప్పుడే ఒక ఎడబాటు నుంచి తిరిగి వచ్చాము. అది ఇప్పుడే జరగాల అంది సీతామాత. నేనలాగే భయపడుతున్నాను.
చాలా కాలం క్రితమే నక్షత్రాలు ఆ సమయాన్ని నిర్ణయించాయి. అవి ఇప్పుడు సరైన కూటమిలో ఉన్నాయి. ఈ మానవ రూపాలు ధరించక ముందు నీవు నారాయణుడు వేసుకున్న ప్రణాళికయే ఇది, ఋషి అరుంధతి బదులిచ్చింది. ఆ తరువాత మాత నాతో ఆ స్త్రీలిద్దరూ మానవ జాతి కోసం ఎంత త్యాగం చేశారో ఆ క్షణంలో తాను గుర్తించాను అని చెప్పింది. ఋషి అరుంధతి విశ్వామిత్ర మహర్షి విముక్తి కోసం తమ కుమారులను త్యాగం చేసింది. ఆయన విముక్తి వలన మానవాళికి ప్రయోజనం చేకూరుతుంది. ఋషి ఖ్యాతి దేవలోకాలలో స్థిరత్వం తేవడం కోసం దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో అనేక మంది పిల్లలను పోగొట్టుకుంది. ఆ తరువాత అది భౌతిక లోకంలో సుస్థిరతకు దారితీసింది. వారి ముఖాలలో ప్రేమ, కరుణ చూసిన తరువాత తన కోసం మాత ఏమీ అడగలేకపోయింది. తాను ఆ విధంగా త్యాగం చేయలేదా? అది కేవలం శాపం యొక్క ఫలితం కాదు. అది మానవాళికి సేవ చేయటం కోసం కూడా. ఋషి ఖ్యాతి, నీ పిల్లల విద్యాభ్యాసాన్ని నీ చేతిలోనికి తీసుకోవాలి. దానివలన నువ్వు వారిలో పెంపొందించే విలువలు భవిష్యత్తుకు పునాదిగా మారతాయి. ఈ వినాశకర యుద్ధ ఫలితంగా ఎంతో అస్థిరతంగా ఉన్న భూమిలో మార్పులు తెచ్చి స్థిరపడడంలో నువ్వు సహాయం చేయాలి. నువ్వు అరణ్య జీవితానికి తోడ్పడాలి. దానివలన మానవ సమాజం విస్తరించే కొద్దీ అది వినాశనానికి గురి అవ్వకుండా ఉంటుంది. నువ్వు మందిరానికే కట్టుబడి ఉంటే వీటిలో దేనినీ చేయలేవు. నువ్వు చేయటానికి వచ్చిన పనులు చెయ్యాలంటే నువ్వు స్వేచ్ఛగా ఉండాలి. ఆ శాపాల శక్తిని అంతం చేయడానికే ఆ ప్రతిజ్ఞ. దీనిని సాధించడానికి ఆ పరిణామాలు నువ్వు అనుభవించాలి అంది. ఋషి అరుంధతి అప్పుడు మాట్లాడుతూ, ఎంతమంది ఋషులు కోపంతో శపించ శపించడం నేను చూశాను, వివేకంతో కాక. పూర్వకాలంలో ఋషులు మానవాళికి ముందుకు వెళ్లే మార్గం ఏర్పరచడానికి, మానవ మనసుల్లో న్యాయమనేది నాటడానికి శాపాన్ని వాడేవారు. వాటి కాలం చెల్లింది. ఇప్పుడు రాముడు న్యాయాన్ని అందించే సంస్థలను ఏర్పాటు చేసి మానవ సమాజాన్ని నడిపించే చట్టాలను ఏర్పరుస్తాడు. ఇక శాపాలతో పనిలేదు. అవి అవరోధాలుగా మారాయి. ఆ ఇద్దరు గొప్ప మహిళలు తమ మనసులో మాటలను చెప్పగా, మాత మళ్లీ భృగు మహర్షి శాపం తనకు రామునికి ఎడబాటు కలిగిస్తుందని అర్థమైంది. లంకలో ఎడబాటు ఆమె ఎంపిక వల్ల జరిగింది. ఇది అలా కాదు. ఆమె శ్రీరాముడు ఇప్పుడు విడిపోయే బాధను అనుభవించాలి. ఇప్పుడు అది ఎంతో కష్టం. అంతేకాక దీనిలో పిల్లలు కూడా పాలు పంచుకోవలసి ఉంటుంది.
మరి రాముడో? నేను ఈ విషయం ఆయనకు ఎలా చెప్పాలి? పేలవమైన స్వరంతో అడిగింది మాత. ఇప్పుడు అతనితో వశిష్ఠుడు ఉన్నారు. ఋషి అరుంధతి కరుణతో బదులిచ్చింది. ఆయన సూర్యోదయానికి ముందే వెళ్లారు. లక్ష సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనను ఆయన రాముని స్మృతి పదంలోకి తెస్తారు. ఆ ఇద్దరు మహిళా ఋషులు మాతకు అరణ్యములో చేయవలసిన పనిని తెలిపారు. ఋషి అరుంధతి చెప్పిన మాటలు నాకు ఇంకా జ్ఞాపకం ఉన్నాయి. ఇప్పటి నుంచి భవిష్యత్తులోనూ అడవులకు హాని జరుగుతుంది. ఒకనాటికి అవి పూర్తిగా అదృశ్యమయి నేల అనేక ఇతర గ్రహాలలాగా జీవమేమీ లేకుండా నిర్జన ప్రదేశంగా మారుతుంది. అసురులు ఈ విధంగా చేయడానికి ప్రయత్నించారు. మిగిలిన జీవరాశుల అవసరాలను పట్టించుకోకుండా వనరులను తమ స్వప్రయోజనాల కోసమే లాక్కున్నారు. మనం మానవ హృదయాలలో అడవుల పట్ల, నదుల పట్ల ప్రేమను పెంపొందించాలి. దాంతో రక్షించబడుతున్నామన్న సహజాతం వాటి కొనసాగింపుకు హామీ ఇస్తుంది. రావణ్ణి విముక్తి చెందించడంలో రాముడు భూమికి అంతకు ముందు తెలియని నాణ్యత గల ప్రేమను విడుదల చేశాడు. ఇప్పుడు నువ్వు ఆ ప్రేమను మానవ హృదయాల్లో పాదుగొలపాలి. దానివలన భూమి మీద జీవం రక్షించబడుతుంది. మనం సుదూర భవిష్యత్తులోకి తొంగి చూస్తే సీత, విశ్వమంతటికి భూమాత రక్షించబడడం ఎంతో ముఖ్యం. భవిష్యత్తులో ఆమె విధి మానవాళి చేతిలో ఉంది. మాలో మిగిలిన వారి కంటే ఆమె నీకే బాగా తెలుసు. ఎంతోమంది మనసులలో నువ్వు ఆమె పట్ల ప్రేమను ప్రవేశపెట్టగలవు. ఒకసారి ఆ బీజం నాటబడితే ఆ ప్రేమ ఎన్నటికీ మరణించక శాశ్వతంగా నిలిచి ఉండి ఆమె భవిష్యత్తుకు ఢోకా ఉండదు. ఆమె ఈ మాటలు చెబుతుండగా మాత ముఖంలోకి వ్యక్తీకరణ మారింది. అంతకు ముందు ఉన్న నిరాశ స్థానంలో ఇప్పుడు అవగాహన, గ్రాహ్యత, తన ముందు ఉన్న బాధ్యతను స్వీకరించటానికి ఒప్పుకోలు కనిపించాయి. సంవత్సరాల తరబడి నేను మాత యొక్క ఆలోచనలు, వ్యక్తీకరణలను చదవటం నేర్చుకున్నాను. నేను శ్రీరాముని పట్ల ఆమె ఆప్యాయతను చూశాను. వీటన్నిటి వలన ఎక్కువ ఇబ్బంది పడేది ఆయనే. ఆమె లేకపోవడం ఆయనపై ఎంతో ప్రభావం చూపుతుంది. కొన్ని గంటల తరువాత ఆయన వచ్చినప్పుడు మాత్రమే ఆమె ముఖం మళ్లీ తేటబారింది. శ్రీరాముడు వశిష్ఠ మహర్షితో పాటు రథం దిగేసరికి ఆయన జ్ఞాపకం పూర్తిగా పునరుద్ధరించబడి చాలా కాలం క్రితం చర్యలోకి రాబడిన ఒక కారణపు పరిణామాన్ని తాము ఇప్పుడు ఎదుర్కోవలసి వస్తుందని ఆయనకు తెలిసింది.
ఆయన మాతను చూసినప్పుడు తన హృదయానికి హత్తుకొని మృదువుగా, సీత, లంకలో మనిద్దరినీ ఏకంగా ఉంచిన బంధం తెగిపోయింది. ఇప్పుడు అలా కాదు. ఎవరికీ మన మధ్య ఐక్యతను చెరిపే శక్తి లేదు. నేను నిన్ను ఎన్నటికీ వదలను, అలాగే నువ్వు కూడా నన్ను ఎన్నటికీ వదలవు అన్నాడు. రామ, ఇది సత్యం. అయితే మానవలోకంలో కష్టాలు వస్తాయి. ఈ మానవ శరీరం నీ స్పర్శను, నీ కలు కనుల నుండి ప్రవహించే ప్రేమను కోరుతుంది. నీ కళ్ళు నన్నెప్పుడూ నా వాస్తవ ఆత్మలోకి తిరిగి తెస్తాయి. నువ్వు నా స్పర్శను అనుభూతి చెందుతావు, ఆయన వాగ్దానం చేశాడు. గొప్ప ఋషి ఖ్యాతి శాపాన్ని బలహీనపరిచిన విషయం నీకు గుర్తులేదా? ఆయన దృష్టి ఋషి ఖ్యాతి వైపు మళ్ళింది. అక్కడ అప్పుడు మీరు ఉండటం అనేది మాకెంతో అదృష్టమైన విషయం. మీ తపశ్శక్తి వలన మీరు మాకే ఆశీస్సును ఇవ్వగలిగారు అన్నాడు శ్రీరాముడు. ప్రభు, ఆమె నా కుమార్తె, ఎప్పటికీ అంతే, నెమ్మదిగా చెప్పింది. ఋషి ఖ్యాతి కన్నీళ్లతో, ఏ తండ్రి తన కుమార్తెకు బాధ కలిగించడు. ఇప్పటికీ నేను ఆయనను పూర్తిగా క్షమించలేదు అంది. ఆ సంఘటనలో నాకు కొంత బాధ్యత ఉంది అమ్మా అంది సీత. నేను ఉండి కూడా ఉసనమాత మరణాన్ని ఆపడానికి ఏమీ చేయలేకపోయాను. నేను కలిగించుకోలేదు, నిరోధించలేదు. ఆయన కష్టంలో నాకు కొంత భాగం ఉంది అన్నది మాత. శ్రీరాముడు ఋషి ఖ్యాతి వైపు శ్రద్ధగా చూస్తూ, నేను సీత మొదటిసారి వనవాసానికి వెళ్ళినప్పుడు భృగు మహర్షి ఆశ్రమంలో విశ్రాంతి తీసుకున్నాము. అప్పుడు నువ్వు అక్కడ లేవు కనుక మనం కలుసుకోలేకపోయాము. ఆయనతో పాటు మేము ఎన్నో అద్భుతమైన రోజులు గడిపాము. ముఖ్యంగా ఆయన సీత పట్ల ఎంతో సున్నితంగా వ్యవహరించేవారు. మా ఇద్దరిలో ఎవరికీ ఈ శాపం జ్ఞాపకం లేదు. కానీ ఆయన సుదీర్ఘ జీవిత కాలంలో పశ్చాత్తాప పడింది ఆ ఒక్క చర్యకే, చాలా కాలం క్రితం కోపంలో చేసిన ఆ పనికే అని చెప్పారు. ఆ తరువాత తన జీవితంలోకి ఎన్నడూ కోపాన్ని ప్రవేశించనివ్వనని ప్రతిజ్ఞ చేశారు. అలాగే ఉన్నారు. శ్రీరాముడు మళ్ళీ నెమ్మదిగా తన దురదృష్ట చర్య పూర్తయ్యేంత వరకు తాను సంపూర్ణంగా విముక్తి చెందలేనని చెప్పారు. ఆయన అపరాధ భావం నిరంతరము ఆయనను భారంగా వెంటాడుతూనే ఉంది. ఇప్పుడు సీతకు నాకు భృగు మహర్షిని విముక్తి కోసం తోడ్పడే అవకాశం వచ్చింది. ఈ ఆలోచనే నాకు ఎంతో ఆనందాన్నిస్తుంది అన్నాడు.
ఒక ఆనంద తరంగం మాత ముఖంపై కూడా కదిలింది. అవును, మనం ఈ సంఘటనకు ముగింపు పలకాలి. అప్పుడు నేను ఆయన మాటలను జ్ఞాపకం ఉంచుకోలేదు. అయితే ఇప్పటికీ మనం వాటిని సరిగ్గా అర్థం చేసుకోలేదు అంది. ఇది నీ క్షమాపణా సమయం, ఆయన ఋషి ఖ్యాతితో సున్నితంగా చెప్పాడు. అది లేకుండా ఆయనకు విముక్తి లభించదు. చివరకు నీ భర్తకు అంతిమ స్వేచ్ఛను ప్రసాదించవలసినది నువ్వే. ఆయన పట్ల నువ్వు సరికాని భావాలను నిలిపి ఉంచుకున్నంత వరకు అతని ఆత్మ బ్రహ్మంలో ఐక్యం కాలేదు. మేము ఋషి ఖ్యాతిలోని కలవరాన్ని చూడగలిగాము. రాముడు ఆమె నుదిటిపైన చెయ్యి వేశాడు. నువ్వు ఒక విపత్తుగా పరిణమించవలసిన దీనిని ప్రయోజనంగా మార్చావు. ఈ శాపాన్ని మానవాళికి ఉపయుక్తకరమైనదిగా చేశావు. తదాస్తు. అయితే ఈ సంఘటనను సంపూర్ణం చేయడానికి నీకు భృగు మహర్షి పట్ల ఉన్న ప్రతికూల లేశాలను వదిలిపెట్టాలి. ఆయన విశ్వపు మేలును మాత్రమే ఆకాంక్షిస్తారు. ఆయన చేసిన ఒక్క పొరపాటును సరిదిద్దుకున్నారు. ఉసనతో ఆయన బంధం చాలా కాలం క్రితమే తెగిపోయింది. ఆయన చైతన్యంలో కోపపు ఛాయ కూడా లేదు. ఆయన విముక్తికి సిద్ధంగా ఉన్నారు అన్నారు. ఖ్యాతిమాత కళ్ల నుంచి నీరు ధారాపాతంగా కారుతోంది. మాత ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుని వాటిని తన బుగ్గలపై ఆనించింది. అప్పుడు ఖ్యాతిమాత, ప్రభు, నేను ఏకాంత ధ్యానంలోనికి వెళ్ళి నాలోని సరికాని భావలేశాన్ని కూడా వదుల్చుకుంటాను. నేను అతని పట్ల అతని కోపం వలన, శాపం వలన ఏర్పరచుకున్న భావాలను పోగొట్టుకుంటాను. ఆ విధంగా చేయడం వల్ల మీరు మా ఇద్దరికీ విముక్తి కలిగిస్తారు. ఆ మాటలతో ఖ్యాతిమాత రూపం కరిగిపోయి ఆమె అదృశ్యమయ్యింది. రామా, నువ్వు ఎంత గొప్ప పని చేశావు అన్నారు వశిష్ఠ మహర్షి వెలుగుతున్న ముఖంతో. ఆ శాపం ఖ్యాతిమాత, భృగు మహర్షి ఇద్దరికీ విముక్తికి మార్గం. ఇది విశ్వం మొత్తానికి ఎంతో మేలు చేస్తుంది. అనతి కాలంలోనే వారిద్దరూ బ్రహ్మంలో ఐక్యమవుతారు. రండి, మనం ధ్యానంలోకి వెళ్ళి జరుగుతున్న దానికి మన కృతజ్ఞతలు తెలియపరుద్దాం అన్నారు. వశిష్ఠ మహర్షి, అరుంధతి, మాత, శ్రీరాముడు ధ్యానములో కూర్చొని ఉండగా నేను ఆశ్రమ విద్యార్థుల వద్దకు వంటలో సహాయం చేయడానికి వెళ్ళాను. అక్కడి నుంచి రాబోయే ముందు ఆచరణాత్మక విషయాలపైన చిన్న సంభాషణ జరిగింది. మాత ఎక్కడికి వెళ్ళాలి, రాజ్యంలోనూ మందిరంలోనూ వారికి ఏమి చెప్పాలి వంటివి. రాత్రికి మేము మళ్లీ వెనుకకు మందిరానికి ప్రయాణం ప్రారంభించాము. మాతా శ్రీరాముడు ఒక రథం అధిరోహించగా నేను శ్రీరాముని పరిచారకులు మరో రథంపై వెళ్ళాము. అయోధ్యకు చేరేదాకా మాత మళ్లీ అడవికి వెళ్ళిన తరువాత నేను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. చివరికి నేను మళ్లీ ఆమె నుండి వేరుగా ఉండవలసి వస్తే మరణం తప్ప వేరే మార్గం లేదు అన్న నిర్ధారణకు వచ్చాను.
అప్పుడు వనవాసంలో నా జీవిత లక్ష్యం ఆమె కోసం ఎదురు చూడడం అనేది ఉంది. ఇప్పుడు ఆమె మళ్ళీ విడి మళ్ళీ విడిపోతున్నప్పుడు నా జీవితానికి ఏ లక్ష్యం ఉంటుంది? నేను నా బాధను వ్యక్తీకరించకుండా ఉండలేకపోయాను. నేను ఆమె నుంచి ఏదీ దాచలేను. తిరిగి ఆమె గదిలోకి వెళ్ళిన తరువాత మాత, సోమా, నువ్వు చావు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అంది. ఎందుకంటే నా జీవితానికి ఏ లక్ష్యం లేదు మాత, నిన్ను సేవించడం తప్ప. మనం వేరుగా ఉండవలసి వస్తే? మనం వేరుగా ఉంటామని ఎవరు చెప్పారు? ఈ ఎడబాటు నాకు రామునికి మాత్ర మధ్య మాత్రమే అని చెప్పింది ఆమె. మాత, నేను వస్తున్నానా అన్నాను నేను. ఆమె నవ్వుతూ తలూపింది. ఇప్పటికే నీకు ఉన్న పని కంటే నిన్ను ఎక్కువ శ్రమ పెట్టను సోమా. నువ్వు నా కోసం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నావు. ఇక మీదట అలా జరగనివ్వను అంది. ఆనందంతో నేను కేకవేశాను. నాకు అంతకంటే ఇంకా వేరే ఏమీ అవసరం లేదు. మందిరంలో ఉండడం కంటే మాతతో పాటు అరణ్యములో ఉండడం ఎంతో మిన్న. ఇక్కడైతే ఆమెను నేను ఒక ప్రత్యేక సమయంలోనే చూడాలి. గృహంలోని నిబంధనలన్నీ పాటించాలి. ఆ విధంగా మాత ఒక ఆశ్రమానికి వెళ్ళడానికి నిర్ణయించబడింది. అక్కడ ఆమెకు ఒక కుటీరం కేటాయించబడింది. నగరానికి మరీ దగ్గర దూరము కాకుండా పూర్తి ప్రకృతితో నిండి ఆమెకు ఆనందాన్ని ఇస్తూ ఆమె ప్రియమైన గంగానది సమీపంలో ఒకానొక అందమైన అడవిని రాముడు ఎంపిక చేశాడు. అయితే ఎప్పుడు వెళ్ళాలి అన్నది ఇంకా నిర్ణయించబడక ఆమె గర్భంలో పెరుగుతున్న పిల్లలతో సహా మందిరంలోనే కొనసాగాను. ఒకానొక సాయంత్రం గది ముందు కూర్చొని గర్భం ధరించడం వలన వాచిన ఆమె పాదాలకు మర్దనా చేస్తున్నాను. శ్రీరాముడు ఆమె పక్కకు వచ్చి కూర్చోగా నేను లేవబోయాను. ఆమె ఆగి నా పని కొనసాగించమని సైగ చేసింది. వారు మాట్లాడుకోవటం మొదలుపెట్టినప్పుడు పరస్పరము ఆలోచనలు వ్యక్తీకరించుకుంటూ ఒకరు మొదలుపెట్టిన దానిని వేరొకరు పూర్తి చేస్తున్నారని గ్రహించాను. అది ఎంతో సహజంగా వచ్చింది. వారు దాని గురించి పట్టించుకోలేదు. ఒక విషయానికో లేక మరోదానికో నవ్వుకుంటూ వారి మధ్య ఉల్లాసం ప్రవహించింది. నేను ఈ ఉల్లాసానికి ఏదైనా అంతరాయం కలుగుతుందో అని భయపడ్డాను. అప్పుడు వారిద్దరూ నవ్వటం ఆపి మౌనంగా ఉండిపోయారు. అది త్వరలోనే, పిల్లల కంటే ముందే అంది మాత. శ్రీరాముడు తలూపాడు. నా వెన్నులో నుంచి వణుకు పుట్టింది. మమ్మలను లక్ష్మణుడు తీసుకుని వెళ్లడం ఉత్తమం అనుకుంటున్నాను. రేపు ఉదయమే ఇంటిలోని వారెవ్వరూ మేల్కోకముందే అంది మాత ప్రశాంతమైన స్వరంతో.
సీత, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆయన అడిగాడు ఆమె చేతిని పట్టుకుంటూ. ఆమె తల ఊపింది. మరి మీరు? అంది. ఇది ఎందుకు జరగబోతుందో మన జ్ఞాపకం ఉంచుకోవాలి. దీనివల్ల ఏమి సాధించబోతామో మర్చిపోకూడదు. భృగు మహర్షి ఋషి ఖ్యాతిల విముక్తి విశ్వానికి ఎంతో ఆనందాన్నిస్తుంది. దీనికి ఎన్నో కారణాలు ఉండడం నేను చూశాను. మనం ప్రపంచానికి ఎడబాటు లేదన్న విషయం చూపించాలి. రాముడు ఎక్కడ ఉంటే సీత కూడా అక్కడే. అలాగే సీత ఎక్కడ ఉంటే రాముడు కూడా అక్కడే. ప్రపంచానికి మన సందేశం ఇదే. మనం మందిరంలో కలిసి ఉన్నప్పుడు ఈ విధంగా ప్రకటించడం తేలికే. అయితే మనం వేరుగా ఉన్నప్పటికీ ఇది సాధ్యమే అని అందరూ తెలుసుకుంటారు. ఈ భౌతిక లోకంలో మనం తీసుకుని వచ్చే ప్రేమ ఇప్పుడు అందరికీ వెల్లడవుతుంది. ఒకరోజు మనం ఇక్కడ అంటే భూమిపైన లేనప్పుడు మిగిలిన వారు ఎడబాటు తెచ్చిన బాధను అధిగమించటానికి అవసరమవుతుంది ఇది అన్నారు శ్రీరాముడు. అప్పుడు మాత నన్ను వెళ్ళమన్నట్లు తల ఊపింది. ఆ తరువాత వారి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. ఇంటిలోని వారికి కాని రాజ్యంలోని వారికి కాని ఏం చెప్పారో తెలియదు. బహుశా ఆమె ఆరోగ్యం కోసం అరణ్యంలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవటం కోసం అని చెప్పి ఉంటారు. కానీ ఎప్పుడూ దాని గురించి అడగాలని అనుకోలేదు. నాకు మాతకు ఒక నూతన అధ్యాయం మొదలవబోతోంది. నేను దానికోసం సిద్ధంగా ఉన్నాను. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో పద్దెనిమిదవ అధ్యాయమైన ఆశ్రమంలో సమావేశం పూర్తయింది. రేపటి నుంచి పంతొమ్మిదవ అధ్యాయమైన వనజీవితం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.